నమస్తే అండి, నేను మీ సంజయ్ శ్రీపతి. మనం అమృతస్య పుత్రాహ అనే స్వామి వివేకానంద భావజ్వాల గ్రంథంలో నుంచి స్వామి వివేకానంద చెప్పిన అనేక విషయాల గురించి తెలుసుకున్నాం. నిజమైన మతం గురించి స్వామి వివేకానంద చెప్తున్న విషయాలలో ఈ వీడియోలో స్వార్థత్యాగమే సర్వమత సారం అనే చాప్టర్ గురించి ఈరోజు తెలుసుకుందాం. ఈ చాప్టర్లో ఆయన కుమారి మార్గరెట్ నోబెల్ అనే శిష్యురాలికి లేఖ రాయడం జరిగింది. ఆ లేఖ సారాంశమే ఈరోజు ఈ చాప్టర్. మార్గరెట్ నోబెల్ అనే ఆవిడ తర్వాతి కాలంలో ఆశ్రమ నామధేయం సిస్టర్ నివేదితగా మార్చడం జరిగింది. సిస్టర్ నివేదిత అంటే మనందరికీ బాగా తెలుసు. ఆవిడికి లండన్లో ఉంటున్నప్పుడు స్వామి వివేకానంద రాసిన లేఖే ఈరోజు ఈ చాప్టర్. ఆ లేఖ గురించి తెలుసుకుందాం. ఏడో తారీఖు జూన్ నెలలో పద్దెనిమిది వందల తొంభై ఆరో సంవత్సరంలో లండన్లో ఉన్నప్పుడు రాసిన లేఖ ఇది. దాని సారాంశం ఇలా ఉంది. ప్రియమైన కుమారి మార్గరెట్ నోబెల్, నా ఆదర్శాన్ని కొద్ది మాటలలో చెప్పవచ్చు. అదేమిటంటే మానవాళికి తమలోని దివ్యత్వాన్ని గురించి బోధించడం, తమ జీవితంలోని ప్రతి కదలికలోనూ ఆ దివ్యత్వం ఉట్టిపడేలా ప్రవర్తించడం ఎలాగో నేర్పించడం. ఈ ప్రపంచం మూఢనమ్మకాల సంకెళ్ళలో చిక్కుకొని ఉంది. అణగదొక్కబడిన వారు స్త్రీలైనా పురుషులైనా వారంటే నాకు ఎంతో జాలి. అణగదొక్కే వారిని చూస్తే మరింత జాలి. పగటి వెలుతురులా స్పష్టంగా నాకు కనిపిస్తున్న ఒకే ఒక భావం ఏమిటంటే దుఃఖాలు, బాధలు అజ్ఞానం వల్లనే కలుగుతాయి కానీ మరొకటి ఏదీ వాటికి కారణం కాదు. ఈ ప్రపంచానికి వెలుగునివ్వగలిగిన వారు ఎవరు? త్యాగమే ఇంతకు ముందు నియమంగా ఉండేది. అంతేకాదు, రాబోయే యుగాలన్నింటికీ కూడా అదే ఉండబోతోంది. ఈ భూమి మీద ఎవరైతే అత్యంత ధైర్యవంతులో, అత్యుత్తములైన వారో వారు అందరి మేలు కోసం తమను తాము త్యాగం చేసుకోవాలి. అంతులేని ప్రేమను, దయను చూపగల వందలాది మంది బుద్ధదేవుళ్ళు మనకు కావాలి. ప్రపంచ మతాలు నిర్జీవంగా, నయవంచనలుగా, నవ్వులాటలుగా తయారయ్యాయి. ఈ ప్రపంచానికి కావలసింది సత్శీలం. ఎవరి జీవితం నిస్వార్థమైన ప్రేమతో ప్రజ్వలిస్తూ ఉంటుందో అటువంటి వారు ఈ ప్రపంచానికి అవసరం. అటువంటి ప్రేమ దాన్ని కలిగిన వారు పలికే ప్రతి పలుకుకు పిడుగులాంటి శక్తిని ఇస్తుంది. ఈ ప్రపంచాన్ని కదిలించగల స్వార్థం నీలో ఉందని నా విశ్వాసం. అది వట్టి నమ్మకం మాత్రమే కాదని నాకు నిశ్చయంగా తెలుసు. నీలాంటి వాళ్ళు ఇంకా వస్తారు. ధైర్యంతో, ఆత్మవిశ్వాసంతో కూడిన మాటలు మనకు కావాలి. అంతకన్నా గొప్ప ధైర్యంతో, మరింత ఆత్మవిశ్వాసంతో కూడిన పనులు మనకు కావాలి. మేలుకోండి ఓ మహోన్నతులారా, మేలుకోండి. ఈ ప్రపంచం దుఃఖాల మంటలలో రగిలిపోతోంది. దాన్ని చూస్తూ చూస్తూ మీరు నిద్రపోగలరా?
ఆ నిద్రపోతున్న దేవుళ్ళు మేలుకునే దాకా, లోపల ఉన్న భగవంతుడు బదులు పలికేదాకా పిలుస్తూ ప్రార్థన చేద్దాం. ఈ జీవితంలో ఇంతకంటే గొప్ప పని ఇంకేముంది? నేను ఏమి చేయాలో దాని వివరాలు ముందుకు సాగుతున్న కొద్దీ తెలుస్తాయి. నేను ముందుగా ప్రణాళికలు వేయను. ప్రణాళికలు వాటంతటా అవే పెరిగి కార్యరూపం దాలుస్తాయి. నేను మాత్రం లేవండి, మేల్కోండి అంటూ ఉంటాను. అన్ని ఆశీస్సులు ఎల్లకాలం నీకు తోడుగా ఉండుగాక. ప్రేమతో వివేకానంద అంటూ సిస్టర్ నివేదితకు వ్రాయబడిన ఉత్తరం ఇది. మనం నెక్స్ట్ వీడియోలో ఆదర్శ యోగి అనే చాప్టర్ గురించి తెలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.